ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాలక్ష్మీ యోగం యోగాలలో చాలా గొప్పది, విశేషమైనటువంటిది. ప్రతి మనిషి యొక్క జన్మ చక్రమునందు ఉండేటువంటి గ్రహ సంచారము వలన అత్యంత బలిష్టమైనటువంటి మహాలక్ష్మి యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఆ అవకాశం ఏ కారణంగా ఏ రకంగా వస్తుంది అనేటువంటిది క్లుప్తంగా మనం కొన్ని విషయాలని తెలుసుకుందాము. అది ఎలా ఉంటుందంటే, జ్యోతిష్శాస్త్రంలో మహాలక్ష్మి యోగం చాలా పవిత్రమైనటువంటిది పరిగణింపబడుతూ ఉంటుంది. జాతకంలో ఈ శుభయోగం ఏర్పడటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యం, ఆనందం కూడా లభిస్తాయి. ధనానికి లోటు ఉండదు అనేటువంటిది పెద్దల నమ్మకం. గ్రహముల సంచారము వల్ల ఒకే రాశిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాల సంయోగం జరుగుతూ ఉంటుంది. దీనికి అనేక రకములుగా శుభ అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి వాటిలలో మహాలక్ష్మి యోగం ఒకటి. జాతకంలో మహాలక్ష్మి యోగం ఏర్పడటం చాలా శుభప్రదంగా, మిశ్రమ ఫలప్రదంగా పరిగణిస్తూ ఉంటారు. ఈ శుభయోగం ఒక వ్యక్తిని పేదవాడి నుండి రారాజుగా మార్చగలిగినటువంటిది ఒక విశ్వాసం. ఈ యోగం ఏర్పడటం వల్ల ఆర్థికంగా లాభపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఒక వ్యక్తి ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. మహాలక్ష్మి యోగం ఏర్పడటంతో వ్యక్తి చెడు పనులు అనేటువంటివి పూర్తిగా తొలగిపోయి మంచి పనులు, మంచి రోజులు రావటం ప్రారంభమవుతుంది. అయితే ఈ లక్ష్మీ అనుగ్రహం వల్ల ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదని చెబుతూ ఉంటారు పెద్దలు. మహాలక్ష్మి యోగం ఒక వ్యక్తి అన్ని కోరికలను నెరవేరుస్తుంది. ఈ యోగాన్ని సృష్టించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ సాధకుడిపై ఉంటుంది. జీవితంలో ఆనందము, శ్రేయస్సు, ఐశ్వర్యాన్ని తెస్తుంది. ఏ గ్రహాల కలయికతో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది, రాశి చక్రాలపై దాని ప్రభావం ఏమిటో క్లుప్తంగా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. మహాలక్ష్మి యోగం ఎప్పుడు ఏర్పడుతుంది? వేదానుసారం జ్యోతిష్శాస్త్ర ప్రకారం జాతకంలో కుజుడు, చంద్రుడు ఒకే లగ్నంలో ఉన్నప్పుడు మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. అన్ని గ్రహాలకు అధిపతిగా భావించేటువంటి కుజుడు 45 రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ఇక చల్లని మనసు కలిగినటువంటి చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. అలా నెలలో 12 రాశులు చంద్రుడు చుట్టేస్తాడు. అందుకే నవగ్రహాలలో అత్యంత వేగంగా రాశిని మార్చుకునే గ్రహంగా చంద్రుణ్ణి పరిగణిస్తూ ఉంటారు పెద్దలు.
ఈ రెండు గ్రహాల సంయోగం వల్ల శుభకరమైన మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. జాతకంలో 9వ మరియు 11వ, 10వ, 2వ స్థానములు ఇళ్లలో కుజుడు లేక చంద్రుడు కలయిక ఉన్నప్పుడు ఆ యోగం చాలా ప్రయోజనకరంగా పరిగణింపబడుతుంది. ఇది సంపద పెరిగే అవకాశాల్ని చాలా విపరీతంగా సృష్టిస్తుంది మరియు ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. మహాలక్ష్మి యోగ ప్రయోజనం ఎలా ఉంటాయి అంటే, అంగారకుడు చంద్రుని యొక్క కలయిక వ్యక్తిని ధనవంతుణ్ణి కావడానికి సులభతరం చేస్తుందని నమ్ముతూ ఉంటారు. మహాలక్ష్మి యోగంతో మనిషికి సమాజంలో ఎంతో గౌరవం లభిస్తూ ఉంటుంది. ఈ శుభయోగం ప్రతి పనిలోనూ ఆ వ్యక్తికి అపారమైన విజయాన్ని అందిస్తూ ఉంటుంది. కెరియర్లో అడ్డంకులు, సహజీవితంలో ప్రతి అంశంలోనూ కూడా సమస్యలను తొలగించడంలో ఇది ప్రయోజనకరంగా బాగా ఎక్కువగా ఉంటుంది. మహాలక్ష్మి యోగాన్ని సృష్టించటం వలన వ్యక్తికి సంపద, ఆనందం, సౌభాగ్యం పెరుగుతుంది. కుటుంబం అనేటువంటిది జీవితంలో, కుటుంబ జీవితంలో ఆనందాన్ని చాలా ఎక్కువగా కలగజేస్తుందని చెప్పి పెద్దలు ఎంతో విశేషంగా దీని గురించి వివరిస్తూ ఉంటారు. అటువంటి మహాలక్ష్మి యోగం మనకు ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహము వలన రేపు భాద్రపద పౌర్ణమి నుండి రాశుల వారికి చాలా అత్యంత ప్రయోజనకరంగా ఆ యోగం ఆపాదింపబడుతుంది. ఆ యోగం ఆపాదింపబడుతుంది కనుక దానికి సంబంధించినటువంటి ప్రక్రియలు ప్రతి ఒక్కటి కూడా మనమందరము కూడా చేసుకోగలిగితే దాని యొక్క ప్రభావం అత్యంతము ఆద్యంతము కూడా మనం ఆ అనుగ్రహ ప్రసాదాన్ని తీసుకోగలుగుతాము. పైన ఇప్పటి వరకు చెప్పబడినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిపూర్ణంగా మనం తీసుకోవాలి. ఆ ఆనందాన్ని, యోగాన్ని అనుభవించాలి అనుకున్నప్పుడు ఆ యొక్క భాద్రపద పౌర్ణమి రోజు నాడు కోరిన కోరికలను తీర్చేటువంటి కల్పవల్లి మహాలక్ష్మి అమ్మవారికి మనం చేయవలసినటువంటి కొన్ని కొన్ని క్రతువులు కనుక చేసినట్లయితే ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు లభ్యమవుతుంది. అంతేకాకుండా ఆ చంద్ర ప్రభావం అనేటువంటిది మన మీద ఉన్నప్పుడు ఏ స్థానంలో, ఏ స్థితిలో మనకు ఆ యోగం అనేటువంటిది కలిసి వస్తుంది అనేటువంటిది కూడా మనం ఇతపూర్వం చెప్పుకోవటం జరిగింది. అలాగే ఆ మహాలక్ష్మీ యాగంలో మనం వేసేటువంటి కొన్ని రకాల ద్రవ్యములు కుజుడికి అలాగే చంద్రుడికి అమ్మవారికి కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. వారు ఏదైతే కనుక వారికి మనం ఏదైతే సమర్పిస్తే వారు అత్యంతగా సంతోషపడి మిక్కిలి యోగదాయకమైనటువంటి ఆనంద యోగాలు మనకు అందజేస్తారో అటువంటి యోగదాయకమైనటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతో మనం ఆ అమ్మవారిని కనుక ఆ రకంగా కొలుచుకున్నట్లయితే చంద్రుడు కుజుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఇంతకు ముందు ఇతపూర్వం మనం ఏదైతే ఎన్ని విషయాలు అయితే వివరణగా చెప్పుకున్నామో, ఏ కలయిక వలన ఎంతటి ప్రశాంతత లభ్యమవుతుంది, కుటుంబంలో ఎంతటి ఆనందాన్ని పొందుతారని చెప్పుకున్నామో అదంతయు కూడా ఆ అమ్మవారి అనుగ్రహ ఫలంగా మనకు అందిస్తూ ఉంటారు అనేటువంటిది పెద్దల యొక్క నుడి.
ఆ కారణం చేత రేపు 17వ తారీఖు మంగళవారం కూడా అయింది మనకు. అలానే భాద్రపద పౌర్ణమి అయినప్పుడు పూర్తిగా కూడా వెన్నెలతోటి నిండి ఉంటాడు చంద్రుడు. ఆ కుజ చంద్ర కలయిక అనేటువంటిది అత్యంత వైభవోపేతంగా మన జీవితాన్ని ఉద్ధరింప చేస్తుంది. కనుక ఆ ఒక్క రోజునాడు ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆలయాలు కనుక ఏదైనా ఉన్నట్లయితే ఆ ఆలయమునందు కల్పవల్లి మహాలక్ష్మి యాగమును చేయించుకునే ప్రయత్నము చెయ్యండి. అలానే మనం కూడా మన భారతీ శంకర పీఠం నుంచి ఆ ఒక కల్పవల్లి మహాలక్ష్మి యాగము అనేటువంటిది నిర్వహించటం జరుగుతున్నది. సాధ్యమైనంత వరకు ప్రత్యక్షముగా, కుదరని పక్షం పరోక్షముగా పాల్గొనే ప్రయత్నము చేసి ఆ ఒక్క చంద్రకుజ అనుగ్రహ ప్రసాదముగా అమ్మవారికి ఆరాధన చేసినటువంటి ఒక ముత్యం ఏదైతే ఉన్నదో ఆ ముత్యముని అనుగ్రహ ప్రసాదంగా అందరూ కూడా స్వీకరించి తమ తమ బీర్వాలలో మనం ఎక్కడైతే కనుక ధనముని కృష్ణా అక్షయం అనుకుంటూ బీర్వాలో మనం నిలబెట్టుకుంటూ ఉంటామో ఆ ధనం పెట్టుకునేటువంటి బాక్సు కానీ ఏదైతే ఉంటుందో అందులో ఆ ముత్యాన్ని వేసుకొని చక్కగా మనం కనుక ఉన్నట్లయితే శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా దినదిన ప్రవర్ధమానం జరుగుతూ ఉంటుందో ఆ రకంగా మన యొక్క కుటుంబం అంతయు కూడా అనుదినము ధనకనక వస్తు వాహనాలతో నిండి పరిపూర్ణమైనటువంటి సుఖ జీవితం మనకు సంప్రాప్తమవుతుంది అనేటువంటిది దీని యొక్క పరమార్థం. కనుక అంతటి యోగవంతమైనటువంటి ఆ రోజుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరు. అందులోనూ కూడా ఆ రోజునాడు మనకు గ్రహణం కూడా సంభవించడం జరిగింది. ఆ సమయంలో మనం చేసేటువంటిది చంద్రబలం మన యందు విశేషముగా అధికముగా ఆ చంద్రబలం అనేటువంటిది మనకు సంప్రాప్తమవుతుంది. ఆ చంద్రబలం ఎంతైతే మనకు సంప్రాప్తమవుతుందో అంతక మించి మనం చల్లగా మన కుటుంబం అనేటువంటిది దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. కనుక అందరూ కూడా ఈ యొక్క విధానాన్ని మర్చిపోకుండా సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాము.